అన్నమయ్య జిల్లా నందలూరులో శ్రీ సౌమ్యనాథ ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. తొలుత స్వామివార్ల ఉత్సవ మూర్తులను పట్టువస్త్రాలు, స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. కేరళ వాయిద్యాలు, మంగళ వాయిద్యాలు, కోలాటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భారీగా తరలివచ్చిన భక్తులు రథం తాడు లాగుతూ గోవిందనామాన్ని స్మరించుకుంటూ పులకితులయ్యారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గట్టిగా.
గోవిందా.
వజ్రమకుట.